సంగం లో పలు హౌసింగ్ లేఅవుట్లలో ఉన్న కాలనీలను విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేశారు. కాలనీల్లో ఇళ్ల నిర్మాణాలు నాణ్యతను వారు పరిశీలించారు. ఎంత బిల్లులు చెల్లింపులు జరిగాయి, ఎంత మేర నిర్మాణాలు చేపట్టారు అనే దానిపై వారు విచారణ చేశారు. ఇళ్ల నిర్మాణాలలో అక్రమాలు జరిగాయా లేదా అనే దానిపై కూడా వారు ఆరా తీశారు. 2 రోజుల పాటు మండలంలోని హౌసింగ్ లేఅవుట్లలో తనిఖీలు నిర్వహిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
లేదు సార్, దీనిలో నెంబర్ 21 ఎంపీ.
ఇప్పుడు పేరు కూడా నోట్ చేసుకో సార్, యామాల కుమారి అని పేరు 21.
నెంబర్ ఉంది.
చర్చిలో నెంబర్స్ ఉంటాయి కదా.
అవును సార్. 40, 41, 43, 44 పట్టా ఇచ్చారు సార్. వాళ్ళు. పట్టా.